హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. శారీ కలెక్షన్స్ గురించి కానీ ఎలా ఉన్నాయి ఏంటి తీసుకున్న వాళ్ళు కూడా రిసీవ్ ఇందాక నాకు మెసేజ్ పెట్టారండి. అదేదో కామెంట్స్లో పెట్టేస్తే మీరు తర్వాత చూసుకునే వాళ్ళకి పనికొస్తుందండి. కమెంట్ చేయండి. అలాగా ఈ శారీస్ వచ్చేసి లెనిన్ లెనిన్ కోట టైప్లో అండి, ఫ్యాన్సీగా ఉన్నాయి. ఫ్యాన్సీ వేర్కి అయితే బాగుంటాయి, వాష్ చేసుకోవచ్చు. మరీ వాషింగ్ మిషన్ అట్లా అని కాకుండా కొంచెం ఫ్యాన్సీగా యూస్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు స్కూల్ అది ఓపెన్ అవుతున్నాయి, ఆఫీస్ వేర్ టీచర్స్కి అట్లాగా చాలా బాగుంటాయండి. పెద్ద అంచులు వచ్చినాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉంటుంది, గుచ్చుకున్నట్లు అట్లా ఏం లేదండి. డే అంతా వేర్ చేయొచ్చు. చూడండి, ఈ బడ్జెట్లో అయితే మాత్రం నాకు చాలా రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది. ఎక్కడన్నా సూక్ష్మ లోపాలేనండి, ఎక్కడన్నా అంచుల దగ్గరే పోయాయి, మధ్యలో ఎక్కడా పోలేదు. అంచుల దగ్గర అట్లా కొంచెం కొంచెమే పోయి ఉన్నాయి. ఈ ఈ ప్యాటర్న్లో ఇట్లాగా మనం ఫ్రెష్లో చూస్తున్నట్టయితే five ninety nine, six nine six hundred అలా పెడుతూ ఉన్నారు, సిక్స్ ఫిఫ్టీ అలా కూడా ఒక్కొక్కరు ఒక్కోలా పెడుతూ ఉన్నారు. మనకేంటంటే మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి, మిస్ప్రింట్లో వస్తే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉండేది, మిస్టేక్స్లో వచ్చాయి అంటే అంచుల దగ్గర ఎక్కడన్నా కాస్త పోతున్నాయి అన్నమాట. అందుకనే మనకి ఈ ప్రైజ్కి వచ్చినాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, three fifty plus plus shipping extra అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. పెద్ద పెద్ద బ్లౌజులు వస్తాయి, పన్నాలు తేడా ఉండదు, అలా ఏముండదు. ఓన్లీ ఎక్కడన్నా ఒకటి అంచుల దగ్గరే పోతున్నాయండి అంతే. ఇదిగోండి ఈ శారీకి ఇట్లాగ ఇక్కడ కొంచెం అంచుపోయింది, అట్లాగా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్, అది కొంచెం మడిచి కుట్టేసుకుంటే సరిపోతుంది, అదర్వైజ్ అంతా బాగుంటుంది. అదేమి వెనక వైపుకే పోయేదే కాబట్టి పెద్దగా కనిపించను కూడా కనిపించదు. అలాంటివేనండి, చిన్న చిన్న మిస్టేక్సే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాటర్న్లో ఇదిగోండి ఎమడాల పచ్చ గ్రీన్ డార్క్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వీటన్నింటికి బ్లౌజులు ఉన్నాయండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి చూడండి ఎంత బాగుందో పళ్ళు, బ్లౌజ్, ఓవరాల్ శారీ అంతా ఇలాగా. ఎక్కడన్నా స్మాల్ మిస్టేక్స్ ఏనండి, బో మధ్యలో ఎక్కడన్నా పెద్ద పెద్దవి కట్టుకోవడానికి పనికిరానివి ఉంటే మాత్రం నేను అసలు పంపించనే పంపించను. అంచుల దగ్గర ఎక్కడన్నా అదిగోండి అలా పోతే మడిచి కుట్టుకోవచ్చు అంతే. Only three fifty rupees shipping extra అండి. డైలీగా బయటికి వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా యూజ్ అవుతుందండి. ఎక్కువ ఎక్కువ పెట్టేసి తక్కువ చీరలు కొనే కన్నా తక్కువ చీరలు కట్టుకునే కన్నా ఇలా తక్కువ రేట్లలో ఎక్కువ తీసుకున్నారంటే మీకు ఎక్కువ ఎక్కువ కట్టేసినట్లు, ఎక్కువ ఎక్కువ కలెక్షన్ కట్టుకున్నట్లు ఉంటుంది, మంచిగా యూజ్ అవుతుంది. ఫ్యాన్సీగా యూజ్ చేసుకుంటే పర్వాలేదు, బాగానే వాష్లు కాగుతుంది. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి, పెద్ద పెద్ద అంచులు బాగున్నాయి. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఏనండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. Only three fifty shipping extra అండి. ఎక్కడైనా అంచులు అట్లా పొయ్యి ఉన్నాయేనండి వీటన్నిటిలో మిస్టేక్స్.
నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాటర్న్. ఇదిగో శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇవన్నీ ఎలాగంటే కాటన్ లెనిన్ ఉన్నాయి కదా, లెనిన్ టైప్లో ఉన్నాయండి. లెనిన్ టైప్లో కొంచెం ఫ్యాన్సీ క్లాత్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి లైట్ పింక్ కలర్లో అండి. శారీ అంతా ఇలాగ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. శారీ అంతా డిజైన్ వచ్చింది మ్యాంగోస్ తోటి, మ్యాంగో లిప్స్ తోటి. కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. అన్ని శారీలకి బ్లౌజులు ఉన్నాయి, పళ్ళులు ఉన్నాయండి. పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలాగా. లైట్ వెయిట్గా చాలా బాగున్నాయండి, స్మూత్ ఉన్నాయి, బాగుంటాయి ఫ్యాన్సీ లుక్ తోటి. నెక్స్ట్ శారీ వచ్చేసి మెంతి ఎల్లో అండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగా ఫ్లవర్ డిజైన్ అండి. కింద బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్. ఎక్కడన్నా స్మాల్ స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ అండి, అంటే బిగ్ బార్డర్స్ దగ్గర అంచులు కొంచెం పోయినట్లు ఉంటాయి అంతేనండి. అదిగోండి ఆ శారీకి అక్కడ లైట్గా అలా వచ్చింది, అది కుచ్చిళ్ళ పార్ట్లోనే ఉందండి. చిన్నగా అదే కలర్ థ్రెడ్ తోటి రఫ్ చేపించుకుంటే ఏం కనిపించదండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. నేను క్లాత్ని ఫీల్ అవుతూ చెప్తున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చినట్లే. ఇదిగోండి ఇది ఇక్కత్ ప్యాటర్న్ తోటి చాలా బాగుంది ఇది కూడా. కాకపోతే దీనికి కొంచెం థ్రెడ్ అనేది ఎక్కువ పోయింది, అందుకని ఇది టూ ఫిఫ్టీకే ఇస్తున్నానండి. ఇదిగోండి పళ్ళు దగ్గర అట్లాగ వచ్చింది. అదంతా అదంతా కట్ చేసేసుకుని ఊరక గ్రీన్ కలర్ థ్రెడ్ తోటి కానీ రఫ్ చేపిస్తే ఏమి ఉండదండి. నీట్గా మొత్తం కట్ చేపిస్తే ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. అలాగే అదే ప్లేస్లో పైన కూడా వచ్చింది ఇలాగా. ఇదంతా ఈ రఫ్ అంతా కట్ చేయించి గ్రీన్ థ్రెడ్ తోటి కానీ జాల్ చేపిస్తే అసలు ఏం కనిపించదు ఇది. అందుకని మీకు ఓన్లీ టూ ఎయిట్కి ఇస్తున్నాను, టూ ఎయిటీకి ఇస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నిన్నటి వాటిల్లో కొన్ని శారీస్ ఉన్నాయండి. లేకపోతే ఇదిగోండి, ఇది వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. క్లాతులు చాలా బాగున్నాయి. ఇవి ఇవి వచ్చేసి three fifty plus shipping extra అండి. నెక్స్ట్ ఎక్కడన్నా లైట్గా అండి స్మాల్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఇవి క్లాత్లు అయితే చాలా బాగున్నాయి, వితౌట్ బ్లౌజ్లో వచ్చింది, అందుకనే ఈ కాస్ట్కి వస్తుంది. ఇవన్నీ సిక్స్ నైంటీ నైన్, సెవెన్ ఫిఫ్టీలో అట్లాగే నడిచే రేంజ్ ఇవ్వండి ఫ్రెష్లో అయితే. మనకి వితౌట్ బ్లౌజుల్లో చిన్న మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి ఈ కాస్ట్ వస్తుంది. ఈ ఈ కాస్ట్కి పెట్టామని చెప్పేసి అవి క్లాతులు తక్కువ క్వాలిటీలో అలా అనుకోవద్దండి. మంచి మనకి ఎక్కువ శాతం మిస్టేక్స్లోనే, నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తుంది అదే, మంచి క్వాలిటీలు మిస్టేక్స్ వల్ల సెమీస్ క్వాలిటీ రేంజ్లోకి మంచి శారీసే వస్తాయి. సెమీ శారీస్ మనకి త్రీ ఫిఫ్టీ అలా ఫ్రెష్ ఉంటాయి అనుకోండి. మనకి మంచి క్వాలిటీస్ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల సెమీ క్వాలిటీ రేంజ్కే వచ్చేస్తాయి, అదే కాస్ట్కి వస్తాయి. నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, స్మాల్ మిస్టేక్స్ వల్ల మనకి చాలా అంటే చాలా బడ్జెట్ రేంజ్లో చాలా మంచిగా వస్తాయి. చూడండి, ఒక మెరూన్ కలర్ బ్లౌజ్ వంద రూపాయలు పెట్టుకున్నామంటే మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇవి మనకి నిన్న సిల్క్ అండ్ ముగ్ధా సిల్క్స్లో మనకి సిక్స్ నైంటీ నైన్ సెవెన్.